Swathi గారు మణికొండ నుండి వచ్చారు. గోమయ ఉత్పత్తులు తయారు చేస్తూ మిల్లెట్ సంబంధించి పదార్థాలు తయారు చేస్తుంటారు. అలాగే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఆ ప్రొడక్ట్స్ యొక్క నాణ్యత అవన్నీ వారు ఎలా ఉండాలి, ఫుడ్ ఎలా ఉండాలి అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వారి ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం అండి, నా పేరు స్వాతి. మనది మన దేశీ దుకాణం అనేసి మణికొండలో ఉందండి. సో నేను మణికొండ నుంచి ఇక్కడ Mana Mulam సంతలో స్టాల్ పెట్టడం మాత్రం ఇదే మొదటిసారి. ఎన్నోసార్లు స్టాల్ పెట్టాలని అనుకున్నాను, కానీ ఈ ఈ రోజు నాకు అవకాశం దొరికింది. సో మెయిన్ థింగ్ నాది మన దేశీ దుకాణం యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, మాది పది సంవత్సరాల నుంచి రసాయన రహిత జీవన విధానం. అంటే హండ్రెడ్ పర్సెంట్ రసాయన రహిత జీవన విధానం. మా ఇంట్లో రసాయనాలు ఉండదు, మా ఒంట్లో కూడా రసాయనాలు ఉండవు. అంటే మా ఒంట్లో ఉండడం అంటే అన్నీ మేము రసాయన రహితంగా పండించే దేశవాళీ పంటలు మాత్రమే తింటాము. అలాంటి వాటిని ఎలా వాడుకోవాలో అనేసేసి గత సంవత్సరంన్నర నుండి ఇప్పటి వరకు దాదాపుగా రెండు వేల మందికి పైగా ఆన్లైన్లో కుకింగ్ క్లాసెస్ చెప్తూ ఉంటాను. లైవ్ సెషన్స్ అంటే దేశీ రైసెస్ ఎలా వండుకోవాలి అనేది, మిల్లెట్స్ని ఎలా వండుకోవాలి అనేది, అది కూడా కేవలం తాత్కాలిక రుసుము, అంటే ఏదో వేలు వేలు అమౌంట్ కాదండి, కేవలం మూడు వందల నుండి నాలుగు వందల మధ్యలో ఆరు రూపాయలతోటే ఎంతో మందికి నేను క్లాసెస్ చెప్పాను. మెయిన్ థింగ్ మన దేశీ ఉత్పత్తులు, మన దేశీ ధాన్యం గురించి ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి, పూర్తి ఆరోగ్యాన్ని పొందాలి, టాబ్లెట్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయాలని అనేది నాది పూర్తి ఉద్దేశం అండి. అందులో నుంచి నేను మొదలుపెట్టిన కొన్ని రోజుల తర్వాత మేము మాది పది సంవత్సరాల జీవన విధానం ఈ మిల్లెట్ లైఫ్ స్టైల్ అయితే, గత ఐదు సంవత్సరాల నుండి గోమయ ఉత్పత్తులతో మా జీవన విధానం మొదలైందండి. గోమయం అంటే ఆవు పేడ, గో వసతే లక్ష్మి అంటారు కదండి. అంటే గోవుని మనం పెంచుకోలేమేమో కానీ గోమయాన్ని ప్రతి ఒక్కరం, ఆ గోమయాన్ని అంటే పచ్చి గోమయాన్ని ఏ విధంగా వాడుకోవాలి అంటే ఇల్లు అలకడానికి అలా వాడుకుంటారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఎవ్వరు ఇల్లు కాదుగా బయట కూడా ఎవ్వరు అలకట్లేదు. అట్లీస్ట్ ఆ గోమయంతో తయారు చేసిన పిడకలను వాడండి అంటే ఇల్లు పాడైపోతాయి, ధూపం వస్తే అంత నల్లబడుతుంది అన్న ఉద్దేశంలో ఉంటారు. కానీ మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంట్లో అగ్నిహోత్రం చేసుకుంటూ ఉంటాము. మా ఇల్లు డల్ అవుతుంది కానీ పూర్తి బ్రైట్నెస్గా పూర్తి పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంది. అలాంటి ఇనిషియేషన్లోనే గోమయ ఉత్పత్తులు అన్ని అలంకరణలో ఉపయోగిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంలో నేను నేర్చుకున్నానండి. కానీ నేర్చుకున్న అవి తయారు చేసి అందించడానికి నాకు సమయం కుదరక, నేను నేర్చుకున్న వాళ్ళకి ఫండింగ్గా ఉంటుంది, ఆవులకి ఉత్పత్తులు బాగా తీసుకుంటూ ఉంటే వాటికి ఫండింగ్ ఉంటుంది అన్న ఉద్దేశంలో నేను వాళ్ళకు ఫండింగ్ రూపంలో ఉండడానికి వీటిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను. మెయిన్ థింగ్ మన ఉత్పత్తులని మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయట్లేదు, కానీ నేను క్లాసెస్ చెప్తూ ఉంటాను కాబట్టి Through out the world నా స్టూడెంట్స్ ఉన్నారు. చక్కగా విదేశాల్లోకి ఉన్న వాళ్ళు వాడుకునే ఉద్దేశంలో ఉన్నారే కానీ మన చుట్టూరా ఉన్న వాళ్ళని వీటిని ఆదరించే మాటలు మాత్రం ఎవ్వరూ లేరు. మ్యాక్సిమం చూస్తున్నాను. ఈ రోజు కూడా సంతలోకి వచ్చాను కదా, సంతలో అందరూ ఇంత ఖరీదా అంటున్నారే కానీ ప్లాస్టిక్ జీవం లేని ఒక ప్లాస్టిక్ని అంత ఖరీదైన కొనడానికి ముందుకొస్తారు. కానీ జీవంతో కూడిన ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉన్న ప- ఉత్పత్తులు కొనడానికి మాత్రం ఆలోచన. మెయిన్ థింగ్ చెప్పాలి అంటే కమలం పువ్వు విలువ తుమ్మెదలకే తెలుసు కానీ చుట్టూరా ఉన్న కప్పలకు తెలియదని నేను చాలా సందర్భాల్లో గురువు గారితో నేర్చుకున్నాను. మన చుట్టూరా మన భారతీయులకు తెలియదు కానీ విదేశీయులకు మాత్రం వీటి వాల్యూ చాలా తెలుసు అని మాత్రం గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి ఉత్పత్తులని ఎంకరేజ్ చేయండి, గోమాతలని గోపితలని కాపాడండి అని మాత్రం ఈ స్టేజ్ పూర్వకంగా నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఆన్లైన్ కుకింగ్ క్లాసెస్ కూడా నేను చెప్తానండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి అంటే మిల్లెట్స్ ఎలా వండుకోవాలి, ఇడ్లీలు ఎలా చేసుకోవాలి, స్నాక్స్ ఎలా వండుకోవాలి అనేది కేవలం మూడు వందల రూపాయలకు మాత్రమే ఇరవై క్లాసెస్ చెప్తాను. సో వాటిని పూర్తి డీటెయిల్డ్గా అంటే ఇన్ఫర్మేషన్ బేసిక్ నుండి జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. సో ఇంకా అలా అవే కాకుండా దేశీ ఉత్పత్తులు, ఎరుపు జొన్నలు, నలుపు జొన్న నలుపు గోధుమలు, సో కపిలి గోధుమ, ఇలా దేశవాళీ గోధుమల గురించి, దేశవాళీ జొన్నల గురించి, దేశవాళీ వరి బియ్యాల గురించి కూడా క్లాసెస్ చెప్తూ ఉంటాను ఆన్లైన్లో. ఇవన్నీ వేలు వేలు కాదండి, నేను సర్వీస్ బేస్డ్గా తీసుకున్నాను. నేను డబ్బు ముఖ్యం అనుకుంటే నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీనండి. రిజైన్ చేసేసి ఇలాంటి వాటికే మొత్తం నా జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకున్నాను కాబట్టి అలాంటి జాబుని తృణప్రాయంగా వదిలేశాను. కేవలం ఒక సర్వీస్ బేస్డ్గా అంటే ప్రతి ఒక్కళ్ళు ఇలాంటివి నేర్చుకోవాలి, ఇలాంటివి ఇంప్లిమెంట్ చేయాలని అన్న ఉద్దేశంతో ఇది మొదలు పెట్టాను. మీరు ఎవరైనా సరే నేర్చుకోవాలనుకున్నా సరే, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయాలనుకున్నా సరే నన్ను సంప్రదించవచ్చు. మేము మణికొండలో ఉంటాము. నా mobile number double nine five triple one eight six eight seven. ఉత్పత్తులు చూపిస్తున్నాను. సో గోడ గడియారాలతో చిన్నది మొదలు చిన్నది మెయిన్ థింగ్ ఈ చిన్న చిన్న వాటిని నేను చెప్పడానికి ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్తే బొట్టు పెట్టేసి ఆడపడుచులు అనేసి జా జాకెట్ బట్ అవేవో ఇస్తుంటారు కదా, అలాంటివి పక్కకు పడేస్తారు. అట్లీస్ట్ ఇలాంటి వాటినన్నా ఉపయోగించేసి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకుంటారని సదుద్దేశం. గోమాతది ఎక్కడ ఉన్నా సరే, గోమాతది ఉత్పత్తులు ఎక్కడ ఉన్నా సరే ఇంట్లో వాస్తు దోషాలు ఉండదు, వాస్తు దోషాలు ఉండడానికి ఛాన్స్ లేదు. Main thing positive energy, anti radiational property ఉంటుంది కాబట్టి ఇలాంటి వాటిని బర్త్డేస్కి రిటర్న్ గిఫ్ట్ లాగా పిల్లలకి స్కూళ్ళల్లో ఇవ్వడానికి ఏంటేంటో చాక్లెట్స్ అలాంటివి ఇస్తూ ఉంటారు కాబట్టి చిన్న చిన్న బర్త్డేస్ కూడా గిఫ్ట్ ఇలాంటివి ఇవ్వాలనేసి చిన్న చిన్న నుండి పెద్ద పెద్దవి వరకు కార్ హ్యాంగింగ్లని కార్ హ్యాంగింగ్లని డోర్ హ్యాంగింగ్ల వరకు అండి మన స్టాల్లో అన్నీ ఉంటాయి. ఆర్డర్స్ పైన చేపిస్తూ ఉంటాము. ఇవి ప్యూర్ మొత్తానికి మొత్తం అండి గోపితలు గోమాతలకు డెవలప్మెంట్, వాళ్ళు బతకడానికి అంటే మనం ఎలా ఉన్నామో మన చుట్టూ ఉండే గోమాత కూడా బతకాలి కాబట్టి ఆ ప్రయత్నమే నాది అండి. ధన్యవాదాలు.